శ్రీ పోలా ప్రగడ సత్యనారాయణ మూర్తి గారి ప్రాసంగిక వ్యాస సంకలనం వ్యాస తోరణం 10వ భాగం 1.7.25. గొప్పవాడి పక్కవాడు అని శ్రీ హితశ్రీ రాసినటువంటి వ్యాసం. గొప్పవాడు అనబడేవాడు ఎంత గొప్పవాడు, వాడి పక్కవాడు కూడా అంత గొప్పవాడు. ఎవరైనా కాదని వాదుకు వస్తే అసలు గొప్పవాడి కంటే గొప్పవాడి పక్కవాడి గొప్పవాడని బల్లగుద్ది చెప్పి తప్పక ఒప్పించగలనని సవాల్ చేశాడు ఆయన. పక్కవాడు లేని గొప్పవాడు లేడు. ఈ మహాప్రపంచంలో ఏ మూలైనా అలాంటి వాడునా ఎవరు ఒప్పుకోనేది లేదు. అథవా ఒప్పుకున్నా ఆ పురుషుడు సజీవంగా లేకపోతే నీడలేని మనిషిలా పక్కవాడు లేని గొప్పవాడంటూ ఎవ్వడు ఉండబోడని మళ్ళీ మళ్ళీ మనవి చేస్తారు. ఈ ప్రకటన కొంతమందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. కుంచెలేని చిత్రకారుణ్ణి ఊహించుకోండి, కలం లేని కథకుణ్ణి ఊహించుకోండి. అలాగే పక్కవాడు లేని గొప్పవాడు ప్రతిభని ప్రచారం చేసే సాధనం లేకపోతే ప్రతిభ ఎలా రాణిస్తుంది? గొప్పవాడి గొప్పతనం పక్కవాడికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. చివరికి గొప్పవాడి కూడా. అవునా? క్యాన్యూట రాజుగారి కథ జ్ఞాపకం తెచ్చుకోండి. కావాలంటే నవీన హిందూ దేశ చరిత్ర నుంచి కూడా ఉదాహరణలు ఇవ్వగలను. ఒక జిల్లాలో ఒక గొప్పవాడున్నాడు, పేరెందుకులేండి, నిజంగా గొప్పవాడే. అవునా? అలాంటి వాడు జిల్లా బోర్డు ఎన్నికలకు నుంచోవచ్చా? ఓహో, నుంచోనంటాడే. ఇంతమందిలో నా గొప్పతనమేమిటి? నన్నెవరెన్నుకుంటారు? నేను నిలబడను అన్నాడు. పక్కవాళ్ళు గొప్పవాడి గొప్పతనాన్ని పక్కవాళ్ళ సంఖ్యాబలం పెరుగుతూ ఉంటుంది అన్నారు. కాబట్టి నువ్వు నిలబడాలయ్యా, నీ గొప్పతనం నీకు తెలియదు, కానీ నువ్వు నడుం కట్టావంటే అపజయమనేది లేదనుకో. అసలు నువ్వు ఎన్నికలకు నిలబడితే ఓట్లన్నీ వాన కురిసినట్టు కొరవు నీ పిట్టలు అని ఆయన గొప్పతనం ఆయనకి తెలియజేసి ఎన్నికల్లో నుంచోబెట్టి ఓ 10,000 పోతేనేం కాక ఠపీమని ఆయన జిల్లా బోర్డు ప్రెసిడెంట్గా నెగ్గిపోయా. చూశారా మరి? ఇలాంటి ఉదాహరణలు లక్షోపలక్ష. గొప్పవాణ్ణి పక్కవాడు his masters voice. అంతేకాదు, ఉస్కే తన్ మన్ ధన్ ఆవుర్ ప్రాణ్ అని రుజువు చెయ్యగల.
ఏ గొప్పవాడు తనని గురించి తాను గొప్పగా చెప్పుకోవటం ఇష్టం ఉండదని కాదు. అలా చెప్పుకుంటే ఏటవాలు బల్లమించి జారినట్టు పీఠం మీద నుంచి జారిపోవాల్సి వస్తుంది. అంచేత పక్కవాడు గొప్పవాడి తరఫున వకాల్తా పుచ్చుకొని గొప్పవాడి స్వంతం స్వరం కంటే 10 రెట్లు ఉచ్చైస్వరంతో అతని కంఠం కోరిక తీరుస్తా. గొప్పవాడికి సొంత డబ్బా గిట్టదు. అంటే తన డబ్బా తనే వాయించుకునేంత స్వార్థపరుడు కాదు. వాయించే వాళ్ళకి తన డబ్బాని ఒప్ప చెప్పగల వితరణశాలి అతను అని చెప్పకనే చెబుతూ గొప్పవాడి కంఠానికి ప్రాతినిధ్యం వహిస్తారు. అసలు కొన్ని సమయాలు పక్కవాడి గొప్పవాడి వాయిస్. పక్కవాడికి ఎన్నో పనులుంటాయి. ప్రతి పనికి స్వయంగా హాజరు కావటం కష్టం. బీదవాళ్ళకి స్కాలర్షిప్పులు, కొద్దిగా దూర బంధువులకి, స్నేహితులకి, స్నేహితుల స్నేహితులకి, వాళ్ళ బంధువులకి, స్వజాతి వాళ్ళకి, స్వస్థల వాసులకి నెరవేర్చాల్సిన సిఫార్సులు లాంటివి ఉంటాయనుకోండి. ఇవన్నీ పక్కవాడు చూసుకుపోతారు. ఎవరితో సిఫారసు చెయ్యాలో ఆ ఉద్యోగి దగ్గరకి పక్కవాడి సిఫార్సు చేయబడే వాళ్లతో సహా వెళ్ళి, అయ్యా నేను ఫలానా గొప్పవాడి దగ్గర నుంచి వచ్చాను, ఆ పనేదో కాస్త చేసి పెట్టండి అని. ఆ ఉద్యోగి కాస్త తటపటాయించాడా? పక్కవాడు ఆగ్రహావేశ పరవశుడై, ఏమండోయ్ గొప్పవాడు చెప్పలేదనుకుంటున్నారేమో, గొప్పవాడి మాట నా మాట ఒకటే, ఆ మాటకొస్తే గొప్పవాడి నేను, నేనే గొప్పవాడు, నేను చెప్పిన ప్రతి అక్షరం గొప్పవాడు చెప్పినట్టు గమనించారా, తర్వాత మీ ఇష్టమని బెదిరించి కోపంతో వెళ్ళిపోతున్నట్లు నటిస్తారు. ఉద్యోగం మీద ఆశ ఉన్న ఉద్యోగి వెంటనే పక్కవాడి కోపోపశమనం చెయ్యాలి. అంచేత పక్కవాడికి his masters voice అని బిరుదు ప్రదానం చేస్తే మీలో ఏ ఒక్కరికి కష్టంగా ఉండదని నాన్న. ఈ రోజుల్లో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట విందు జరుగుతూనే ఉంటుంది. ఆ కారణంగానే బీదవాళ్లనుకునే ఉన్నవాళ్ళకి బీదవాళ్ళకి విందులు చేస్తే ఏమొస్తుంది? అయినా విందు చేయటం ప్రధానం కాని అందుకు కారణం ఉండటం ప్రధానం కాదు. గొప్పవాడికి రాని ఆహ్వానమంటూ ఉండదుగా. ప్రతి విందుకి వెళ్ళటం గొప్పవాడికి అనవసర శ్రమ. అది కాక శరీరం మొరాయించటం కూడా ఉంటుంది. అలాంటి సమయాల్లో పక్కవాడు గొప్పవాణ్ణి కనికరిస్తాడు.
గొప్పవాడికి తీరిక లేకపోయిందండి, నన్నే తననిగా భావించుకోమన్నాడు మిమ్మల్ని విందు తలపెట్టిన ఆయనతో ముచ్చటగా అనేసి పక్కవాడు గొప్పవాడి శరీరానికి ప్రాతినిధ్యం, ప్రాక్సీ అంటమే అర్థం. అందుకు విందుకు పిలిచిన పెద్ద మనిషి నిరభ్యంతరంగా ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడు? పక్కవాడి ప్రభావం ఆయనకి తెలియదు కనుకన. పని గడిస్తే సరి, ఎవరైతే ఏం. గొప్పవాడు అతిగా మాట్లాడడు. ఈ నియమం అతను విధిగా పనుల్లో పెడతా. ఏం చేతనంటారా? అతిగా మాట్లాడటం అనేక విధాల అనిష్టదాయకం. మనిషి శరీరంలో మాట్లాడటానికి అమర్చబడ్డ అవయవాలు బహు ప్రమాదకరమై వాటిని అదుపులో పెట్టుకోకపోతే అవి భస్మాసుర హస్తాల పరిణమించగలవు. అసలు గొప్పవాడికి అతిగా మాట్లాడటానికి తీరిక, ఓపిక కూడా ఉండదు. అతని నోటి నుండి వచ్చే ప్రతి మాట ఎంతో విలువై. ఆ మాటల్లోని గొప్పతనం, వాటిలోని అంతరార్థం, భావగాంభీర్యం ప్రతివాడికి అర్థమయ్యేలా విప్పి చెప్పటం, వాటిని వ్యాఖ్యానించడం గొప్పవాడి పక్కవాడి పని. పక్కవాడు ఎంత గొప్పవాడైతే గొప్పవాడి మాటలు అంత గొప్పగా మనకు అర్థమవుతుంది. పక్కవాడికి గొప్పవాడి మనసు కరతలా మలక. అంచేత గొప్పవాడి మాటల వెనకాల ఉండే గొప్పతనాన్ని మనకు విశదీకరించటం పక్కవాడి సహాయం మనకి అత్యవసరం. ఒక చిన్న సంఘటన జ్ఞాపకం వస్తుంది. ఒక సభలో ఉపన్యసిస్తూ ఒకానొక గొప్పవాడు ఇలా అన్నాడు, నా అమూల్యమైన అభిప్రాయంలో కొయ్ అని వెనకాల కూర్చున్న ఓ కొంటె కుర్రాడు హెచ్చు స్థాయిలో అన్నాడు. షఫీల్ అని మరో విద్యార్థి అందుకు. సభలో కలకలం బయలు. గొప్పవాడి రుమాలు చెమటని అరికట్టడానికి ప్రయత్నించి దానికి లొంగిపోయి. ఇంతలో గొప్పవాడి పక్కవాడు లేచి మేఘ గంభీర స్వరంతో ఇలా, ఓ సభాసదులారా, మీరంతా మన గొప్పవాణ్ణి అర్థం చేసుకోలేక అలజడి ప్రారంభిస్తున్నారు. అమూల్యమైన అభిప్రాయమనే మాటల్ని మీరు అపార్థం చేసుకుంటున్నారని నాకు అర్థమవుతుంది. అమూల్యమైన అనటంలో గొప్పవాడి అభిప్రాయం మీకు ఇప్పుడు చెప్తున్నా. అమూల్యం అంటే మూల్యం లేనిది, అంటే విలువ లేదు. నా అభిప్రాయానికి విలువ లేదు అని అతను సవినయంగా మనవి చేశాడు. అది అతని నిరాడంబరత్వానికి, వినయ విధేయతలకి తార్కాణం.
అయి అమూల్యమైన అనటంలో గొప్పవాడు ఇంకో అభిప్రాయాన్ని కూడా వ్యక్తం పరిచ. మూల్యం లేకుండా అంటే ఉచితంగా నా అభిప్రాయాన్ని మీకు చెబుతున్నాను. అమూల్య అంటే విశేషమైన విలువ, ఎంతో గొప్ప విలువ కల అనే మాట వదిలేసి ఇవన్నీ చెప్తాను. ఇది పరోపకార పారీణతకు అద్భుత నిదర్శనం. ఇది మీరు గ్రహించకుండా గొప్పవాణ్ణి ప్రశంసించకుండా అభిశంసించటం మన మూఢత్వాన్ని తెలియచేస్తుంది. గొప్పవాడిని హేళన చెయ్యటానికి సాహసించే ముందు మనం ముందు వెనకలు చూసుకోవాలి. సభలో వాళ్ళంతా తెల్ల మొహాలు వేసి గొప్పవాడు చిరునవ్వుతో పక్కవాడి వైపు కృతజ్ఞతతో చూసి, పక్కవాడికి గొప్పవాడి ఊహలు బాగా తెలుస్తాయి కనుక అతని తరఫున వకాల్తా వెంటనే పుచ్చుకోగలిగా. ఆ క్షణంలో పక్కవాడు ఉండబట్టి సరిపోయింది కానీ లేకపోతే గొప్పవాడికి ఎంత పరాభవం జరిగేది. గొప్పవాడు తనంతట మాత్రం తాను ఇలా సమాధానం చెప్పలేడా అని మీరు అనొచ్చు. గొప్పవాడికి మనసులో ఉంటే ఉండుగా, వెంటనే అది నాలుక మీదికి రావద్దు. అది కాక గాభరాలో అతను తన ఉద్దేశాలు మరిచిపోకూడదని ఎక్కడుంది? గొప్పవాడి జుట్టెప్పుడు పక్కవాడి చేతిలో ఉండు. పక్కవాడిని కాస్త నిర్లక్ష్యంగా చూడటం సాగించాడంటే గొప్పవాడు చప్పున తలక్రిందులు కావాల్సిందే. పక్కవాడనబడేవాడు గొప్ప సమర్థుడని ముందే చెప్పా. నిర్లక్ష్యంగా చూడబడ్డ పక్కవాడు గొప్పవాడి పతనం ఒక చిరునవ్వుతో సాధించగలడు. ఓ నలుగురు పెద్ద మనుషులు చేరి ఫలానా గొప్పవాణ్ణి జరగబోయే మీటింగ్ అధ్యక్షుడుగా ఎన్నుకుందామని నిశ్చయించుకుంటారు అనుకోండి. పక్కవాడికి ఈ సంగతి ముందే తెలుస్తుంది. ఎలా అంటారా? పక్కవాడి ప్రతిభ అలాంటి. అంతకంటే నేనేం చెప్పగలను? ఆ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళిన పక్కవాడు ఏమి తెలియనట్టు మీటింగ్కి అధ్యక్షుడెవరిని అడుగు. సమాధానం విని ఒక చిన్న చిరునవ్వు ఒలికిస్తా. వాళ్ళు వింతగా చూస్తా, వాడా అని పక్కవాడు నవ్వుకో. ఏం అని ఆ పెద్ద మనుషులు అనగటం సహజం. పక్కవాడు ఇచ్చే సమాధానం నవ్వే, అది చాలు. అసలు నవ్వు చేసే పని ఈ ప్రపంచంలో మరోటి చెయ్యలేదు. నవ్వు మహాత్యం తెలియనిదెవరు? ఒకవేళ నవ్వుతో పని అంత సానుకూలం కాకపోయినా పక్కవాడికి విజయం సాధించటానికి మిగతా సాధనాలు ఉండనే ఉన్నాయి.
గొప్పవాడు కాస్త లోకువగా ఉంటే అతని రాజ్యమంతా పక్కవాడి ఏలుతా. ఓ గొప్పవాడు అధికారంలోకి వచ్చాడనుకో, అతని పక్కవాడు కూడా అధికారంలోకి వచ్చాడన్నమాట. గొప్పవాడు కాస్త బద్ధకస్తుడైతే లేక మొఖమాటస్తుడైతే పక్కవాడి రాకకి ధాకకి ఎదురు అతడి ప్రభ అద్భుతంగా వెలిగిపో. ఒక్క గొప్పవాడి అనుగ్రహం పొందాలని ముందు పక్కవాడి సమ్మతి పొంద. పక్కవాడికి ఆగ్రహం కలిగితే అభ్యర్థులకి శనిగ్రహం పట్టినట్లే భావించవచ్చు. పక్కవాడి కొన్ని చర్యల వల్ల గొప్పవాడి అధికారం పోవటం సంభవిస్తే అది గొప్పవాడి దురదృష్టం. కొందరి కుట్రల వల్ల అలా జరిగిందని పక్కవాడు తప్పక గ్రహిస్తా. పక్కవాడు గొప్పవాడికి తరగని ధనం లాంటి వాడని చెబితే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. ధనం సాధించలేని పనులు కూడా పక్కవాడు సాధించగ. ఇంత చెప్పిన మీద గొప్పవాడి ప్రాణం పక్కవాడేనని మీరీ పాటి గ్రహించే ఉంటారు. ప్రాణమేమి మానం కూడా, ప్రాణమానాలు కూడా వాడు. గొప్పవాడికి ఇంతటి ప్రయోజనకారకుడైన పక్కవాడి తగురీతిగా ప్రశంసించటానికి మనకు తెలుగు భాషలో నాకు పదాలు దొరకటం. పాడని రేడియోల, తవ్వని ఖనిజంల, పాతిపెట్టిన ధనంల పక్కవాడు లేని గొప్పవాడి గొప్పతనం నిరర్థకం. అది అడవి కాచిన వెన్న. పక్క వాయిద్యాలు లేని గాత్రం ఎంత గొప్పదైతే మటుకు ఏం రాణిస్తుంది? గొప్పవాడనబడేవాడు ఎంత గొప్పవాడు, గొప్పవాడి పక్కవాడు కూడా అంత గొప్పవాడేనని లేక అంతకు మించిన గొప్పవాడేనని రుజువై. గొప్పవాడి పక్కవాడు కావటం మూల గొప్పవాడైన ఆ పక్కవాడికి పక్కవాళ్ళు ఉన్నట్ట అని ఒక తర్కం తెలిసిన కొందరు తమ సందేహం వాగ్రూపంలో వెలిబుచ్చవచ్చు. ఆ ఉన్నారు అన్నమాట. పక్కవాడే గొప్పవాడైన ఆ పక్కవాడి, వాడి పక్కవాడి, మళ్ళీ ఆ పక్కవాడి, అలా. మరి లేకపోతే ప్రపంచంలో ఎంతమంది గొప్పవాడు ఎలా ప్రచారంలోకి వచ్చారనుకున్నారు? ఇంకో రహస్యం చెబుతా మీకు. పక్కవాడంటూ ఉంటే ప్రతివాడు గొప్ప. పక్కవాడు లేకపోబట్టి మనలో మాట నేను మాత్రం గొప్పవాణ్ణి కాదు. ఈ మాటకొస్తే మీలో గొప్పవాడు కానివాడెవడు? కానీ మనందరికీ కనీసం పదో పక్కవాడు లభిస్తే కానీ మన గొప్పతనం ఎవడు ఒప్పుకోరు.
అంచేత గొప్పవాడికి ఎన్ని సన్మానాలు చేస్తారో పక్కవాడికి కూడా అన్ని సన్మానాలు అంత ఘనంగా చెయ్యాలని నా వాదం. పక్కవాడి ప్రతిభ బహుముఖమని మనవి చేసి ఈ పక్కవాడే లేకపోతే గొప్పవాడికి పుట్టగతులు లేవు. గొప్పవాడి పక్కవాడు పుత్ర పౌత్ర ఐశ్వర్యాభివృద్ధులతో పుడమిని వర్ధిల్లుగా. 11-11-1949 తెలుగు స్వతంత్రంలో ఈ వ్యాసం. కన్ను అప్పజోడు వెంకట సుబ్బయ్య. ప్రాణికి కన్ను ప్రధానం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అనే సూక్తి కూడా అసత్యమని ఆ సత్యాన్ని చెబుతారు. ఆనందం ఆనందహేతు. సౌందర్యాన్ని చూసి పులకించటం చూపు లేందే సాధ్యం కాదు. కన్నులున్న ప్రతి మానవుడు సౌందర్యాన్ని చూచి సంతోషిస్తాడు అంటం సత్యము కాదు. ప్రకృతిలోని అందమైన వస్తువు కొన్ని కన్నులలో ప్రతిబింబిస్తాయి. ఆ నేత్రాలు నిలువుటద్దాలు మాత్రం. అలా కాక కొన్ని కళ్ళు తమలో ప్రతిబింబించిన అందాన్ని అంతరంగంలోకి ప్రతిఫలింప చెయ్యగలవు. అవే నిజమైన నేత్రాలు. కొన్ని కళ్ళు గుడ్డి అద్దాల వంటి. వాటిని చూసి పరిహసించటం కంటే పాపం అనుకోవటం వేరు. గోడ మీద అందమైన చిత్రాన్ని కళ్ళతోనే చూసి బాగుందని కదిలిపోయే వ్యక్తి ఒకడు. ఆ చిత్రాన్ని చూసి క్షణం నిలిచి ద్రవించిన హృదయంతో తల ఊపి తరలిపోసిపోయే వ్యక్తి ఇంకొకడు. ఆ చిత్రాన్ని చూడటం అని గోడ కట్టడానికి కూలి ఎంత అవుతుందో లెక్క వేసేవాడు ఇంకొకడు. గుణాన్ని గ్రహించి హృదయాన్ని కదిలించే కన్నే సార్థకమైన కన్ను.
కన్ను అందాన్ని ఆస్వాదించడానికి కొరముట్టు మాత్రమే కాదు, అది అందానికి గుర్తు. అందమైన వాళ్ళని చెబుతూ చెంపకు చారడేసి కనులు అంతం ప్రసిద్ధి. వాల్మీకి మహాకవి రాముని సౌందర్యాన్ని రామో రాజీవలోచన అని పునరుక్తి దోషాన్ని జంకక వర్ణించేశారు. పోతన కృష్ణుని నల్లనివాడు పద్మనయనంబులవాడని వర్ణిస్తూ కళ్ళు అందానికి ఎలాంటి గుర్తో తెలపక జంతువులలో అందమైన కళ్ళు కలది హరిణం. అంచేత హరిణ నేత్రం అతివల నేత్రానికి ఉపమానమై గోడ కొట్టిన మట్టి ముద్దల కదలలేని కన్నుల కన్న చలనం ఉన్న చక్షువులే సుందరాలు. అంటే సుదీర్ఘత చాంచల్యం చక్షువులకు శోభాకర. గుడ్డి వాళ్ళందరూ చూపులేని వాళ్ళు కాదు, కన్నులున్న వాళ్ళంతా చూపున్న వాళ్ళు కూడా కాదు. కొందరికి ముఖం మీద కన్ను గుడ్డిదైనా మనస్సులోని కన్ను మహాసమర్థం. మనోనేత్రానికి మహత్వం ఎక్కువ. బాహ్య నేత్రాలకు సామాన్యంగా భౌతిక రూపాలే కనిపిస్తాయి. ఆ రూపాల అంతస్తత్వాలు కూడా దర్శింపగల నేర్పు మనోనేత్రానికి. కొందరికి కళ్ళున్న సునిశితాలైన చూపులు. అలాంటి వాడు పక్క ఉన్న వాటిని కూడా పరిశీలించలేరు. ఒక విధంగా వాళ్ళు కళ్ళున్న గుడ్డివారు. అలా కాక కొందరు సహస్రాక్షులుంటారు. వారి వాడి చూపులు సూర్యుడి చూపుల కంటే నిశిత. అవి ఇనప తెరల భేదించి వెనకనున్న వాటిని కూడా చూడ. కన్ను మానవుని మనస్సుకు సింహద్వారం. మనస్సులోని సుఖం, దుఃఖం, మంచి చెడ్డ, ఆగ్రహం, అనుగ్రహం మొదలైన భావాలు కంటి నుండి కనిపించగా, వైద్యులు నాడి చూసి గుండె స్థితిని గుర్తుపట్టగా, ఇంగితజ్ఞులు చూపును చూసి స్వభావం చెప్పగా, చాలామంది వేషంలో వచనంలో దాచుకున్న భావాలు చూపులో సాక్షాత్కరించగా, విరోధి సేనల చేత బంధింపబడిన, విపరీత పరిస్థితుల చేత బాధింపబడిన ధీరోదాత్తుని ఉదాత్త నిలువెల్లా లోపించిన లోపిస్తుందేమో కానీ చూపులలో మాత్రం సన్నగిల్ల. దొంగ ఎలాంటి నాగరక దుస్తులు ధరించిన, ఎంతటి ధర్మోపన్యాసాలు ఇచ్చినా అతని దొంగతనం శరీరమంతా దాస్తే దాగుతుందేమో కానీ కళ్ళు మాత్రం కప్పి ఉంచదు. దోషిని విచారించిన అతని మాట కంటే కంటినే ఎక్కువ పరీక్షిస్తారు. ప్రేమను ప్రకటించటం చూపు కంటే చక్కని సాధనం లేదు. ప్రేమకు తొలి చూపు పునాదిరాయి. ప్రేమికుల పెదవుల కంటే చూపులే మొదట సంభాషిస్తాయి. కంటికి కాంక్షలున్నాయి. సామాన్యంగా అది మనస్సు రంజించే దృశ్యాలనే దర్శింప ఉత్సగిస్తుంది. కానీ మనస్సును బాధించే దృశ్యాలను కూడా ప్రదర్శించినట్లుగా ప్రపంచం. అది విధి విధానం. వికసించిన పువ్వు చూసిన కన్నే వాడిపోయిన చూపు చూస్తుంది. వెలుగు వెల్లికలను చూసిన కన్నే చీకటి కటిక చీకటిని చూస్తాయి. కళ్యాణాన్ని చూసిన కన్నే కన్నీటి బిందువుల్ని చూస్తాయి. ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని సందర్శి నిలుగంటి కృతార్థుడనైతే నింక నొల్ల నురులందూడ లోచనంబులన్ పురుషోత్తమా సంహరింపవే అని ప్రార్థించడం ఇక్కడ చెప్పుకోదు. ప్రపంచంలో కొన్ని కన్నులు కోరుకున్నవి చూసి గతిస్తాయి, అవి అదృష్ట జాతకం. మరికొన్ని కన్నులు చూడలేనివి చూసి వాటికి చితికిపోతాయి, అవి దురదృష్ట జాతకం. అధికారి కంటికి ఆడువారి కంటికి ప్రభావం ఎక్కువ. మగవారి కంటికి ప్రలోభం వెంట మాటకు మనవుని చులకన చేసే స్వభావము. విరివిగా మాట్లాడే అధికారికి విలువ ఉండదనే ప్రాతకాలపు మాట ప్రజల నోట వినిపిస్తుంది. ఆ మాటల్లో నిజం లేకపోతే చేయటం కంటే చేయించటమే యజమాని బాధ్యత. యజమాని యొక్క రెండు చేతుల కంటే అతని కళ్ళే గురుతర కార్యాలు నిర్వహించగ. వ్యక్తిని బట్టి సమయాన్ని బట్టి సూర్యచంద్రుల ప్రదర్శింపనేర్చిన కన్ను యజమానికి విజయహేతు. అతని తీక్షణమైన చూపు సోమరి అయిన సేవకుడు శ్రమింప చెయ్యగల, దోషిని దండించగల. అతని చల్లని చూపు అనుచరులకు ఆనందం ఇవ్వగల, ఉత్సాహం వృద్ధి చెయ్యగల. పనులు జరపటానికి పాలకుడు చూపును వాడుకోవడం ఉత్తమ పద్ధతి. అంత సమర్థమైన చూపు లేకపోతే మాటను వాడుకోవటం మారు పద్ధతి. అటు చూపు ఇటు మాట లేని అధికారి సన్యసించి సాధువుల్లో కలవటం మంచి. ఆడవారి విషయం మనస్సులోని భావాలను తెలపటానికి మగవారు మొదట మాటనే తీసుకుంటారు. ఆడవాళ్ళు ఏడవటం కానీ నవ్వటం కానీ కొరముట్టుగా వాడుకున్నది నోటి కంటే కంటి. అది వారి తత్వం. కన్నీళ్లు విషాదం వ్యక్తం చేసే మూక భాష. కన్ను ఏడ్చడం చేత ఎక్కువ మంది ఎరుగు. కన్ను గొప్పగా నవ్వక ఎవ్వరికీ వినిపించకుండా, పక్కవారికి తెలియకుండా అవసరమైన వ్యక్తి హృదయాన్ని అట్టాగే తాకేటట్లు నవ్వు పువ్వును రువ్వగల నేత్రానికి ఆ శిల్పానికి ఆరితేరిన ఆడువారి కన్నులు. మగవారు ఆ విద్యలో అక్షరాలు మగువల కడ నేర్పాల్సింది. నోటి నవ్వు కంటే కంటి నవ్వు తీవ్రమైన. నోటి నవ్వులు లెక్కబెట్టక తప్పించుకొని తిరిగే ధీరులుంట. కానీ రమణుల కంటి నవ్వు కొందరి పాలిటి కామబాణం. వారి నవ్వులో పరిహాసముండదు, ప్రేమ ఉండదు. తెలియలేక అనుమాన పడేటువంటి అమాయకులు అవస్థ బ్రహ్మలోకానికి చేరవ బ్రహ్మ దేవుడికి తెలియవలసింది. శకుంతల కుశాగ్రం గుచ్చుకొన్నదన్న మిషతో చూసిన వంకర ఎర్రచూపులు ఓరచూపులు దుష్యంతుడి వంటి ధీరోదాత్తిని హృదయమే కలత పొందింది.